హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను Mee Bhavana. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడు వ్లాగ్స్ పెట్టేదానివి, ఇప్పుడేంటి కుకింగ్ వీడియోస్ పెట్టావు అని అనుకుంటారు కదా, నాకు తెలుసు. ఎప్పుడు వ్లాగ్స్ అయినా అప్పుడప్పుడు నేను చేసే కుకింగ్ ఎలా ఉంటుందో కూడా చూపిద్దామని తీశాను. నేనేం వండాను మీకు తమ్నైల్లో చూసి అర్థమైపోయి ఉంటుంది. Fish fry and fish curry. Fish fry నా స్టైల్లో చేశాను, ఫిష్ కర్రీ కొంచెం అమ్మమ్మ స్టైల్ని కాపీ కొట్టాను. కంప్లీట్గా అమ్మమ్మ చేసినట్టు కాదు, కొంచెం నా స్టైల్ రెండు యాడ్ చేసి వండిన కర్రీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫిష్ కర్రీ వండటం మాకు రాదా అనుకోవచ్చు, కాకపోతే నా స్టైల్లో ఎలా వండానో మీకు చూపిస్తాను. మీకు నచ్చితే నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫిష్ కర్రీ కావాలంటే ముందు ఫిష్ తెచ్చుకోవాలి కదా. ముందుగా ఫిష్ని కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. కొంతమందికి స్మెల్ పడదు కాబట్టి వెనిగర్ వేసి కూడా వాష్ చేస్తారు. నేను ఎప్పుడు వెనిగర్ యూస్ చేయలేదు, కల్లుప్పే వాడతాను. వాష్ చేసేసుకున్న ఫిష్ పీసెస్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంతమంది డైరెక్ట్గా కూడా వేసేస్తారు, అంటే చిన్న చిన్న పీసెస్గా తీసుకొని, లేకపోతే తురుముకుంటారు. నేనైతే మిక్సీ పడతాను. మనం తీసుకున్న ఫిష్ క్వాంటిటీకి సరిపడగా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. కావాలంటే టొమాటోని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయలేదు. చాలామంది టొమాటో కూడా వేసుకుంటారు. మీకు నాన్ వెజ్లో ఎక్కువగా ఏది ఇష్టం? మా ఇంట్లో ఎక్కువగా చికెనే ఇష్టపడతారు, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి మ్యాక్సిమం చికెనే ఇష్టం ఉంటుంది. నాకు మాత్రం మటన్ కీమా అండ్ ప్రాన్స్ అంటే చాలా ఇష్టం. మీకేమి ఇష్టమో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కర్రీ విషయానికి వస్తే కట్ చేసుకున్న ఆనియన్స్ని మెత్తగా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టుకోండి. మనం ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వండేటప్పుడు కొంచెం పెద్ద బాండీనే తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రీగా కుక్ అయితేనే బాగుంటుంది. ఫిష్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎంత స్పేషియస్గా ఉంటే అంత మంచిది. నేను తీసుకున్న ఫిష్ క్వాంటిటీకి సరిపడగా ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని జీలకర్ర కూడా వేసాను. మీ ఇష్టం, జీలకర్ర ఆప్షనల్, మీకు వద్దనుకుంటే ఆపేసేయండి. మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా కడాయిలో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యే వరకు, ఆ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయ్యేలోపు ఫిష్ ఫ్రై కోసం రెడీ చేసి పెట్టుకుందాం. నేను మా హస్బెండ్ని ఫిష్ ఫ్రై చేయాలి, కొన్ని పీసెస్ సపరేట్గా కట్ చేయించండి అంటే మొత్తం అన్ని ఫ్రై పీసెస్లా కట్ చేయించుకొచ్చారు. దాంట్లో కొంచెం బెటర్గా ఉన్నవి కర్రీ కొంచెం సన్నగా ఉన్నాయి ఫ్రైకి తీసుకున్నాను. మా లక్కీ, జెన్ను ఇద్దరు కర్రీలో ఫిష్ పీసెస్ తినరు, ఫ్రైలో అయితేనే తింటారు. అందుకని ఎప్పుడు ఫిష్ వండినా ఫ్రై చేసి పెడతాను వాళ్ళ కోసం. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను గరం మసాలా చాలా తక్కువ కొంచెం వేసాను, ఎందుకంటే పిల్లల కోసం కదా, ఎక్కువ స్పైస్ తినరు కాబట్టి. నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా ఫ్రై చేసేటప్పుడు చాలామంది కర్డ్ వేస్తారండి. చికెన్ వరకు ఓకే, బట్ ఫిష్ విషయానికి వచ్చేసరికి నేను అక్కడ బుక్లో చదివాను ఏంటంటే ఫిష్కి కర్డ్కి అస్సలు సెట్ కాదు, ఆ రెండు కలిస్తే స్టమక్లో పాయిజన్ అయిపోతుంది అని. సో ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి అసలు ఫిష్ కర్రీ తిన్న రోజు కర్డ్ కానీ మజ్జిగ కానీ అసలు దగ్గర కూడా రానివ్వను. అండ్ ఫ్రైలో కూడా అసలు పెరుగు కలపడమే మానేశాను. కీర్తి సురేష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, పెరుగన్నంలో ఫిష్ కలుపుకొని తింటారంట. అసలు అదేంటో మరి. ఈ విషయం గురించి మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఫిష్తో పాటు కర్డ్ తినచ్చా తినకూడదా అని. ఫిష్తో కర్డ్ నేను తినను సరి కదా, నా ముందు ఎవరైనా తింటున్నా సరే తినివ్వను నేను. అదేంటో మరి, అంటే పిల్లలకి వేయను, మా హస్బెండ్కి చెప్తాను తినద్దు అని. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్ కదా. యాక్చువల్లీ ఈ ఫిష్ తీసుకొచ్చిన రోజు మా లక్కీ చాలా హట్ అయింది. ఎందుకంటే చికెన్ తెస్తానని చెప్పి బయటకు వెళ్ళి ఫిష్ తీసుకొచ్చారు మా హస్బెండ్. మా లక్కీ ఏమనుకుందంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది, మా మమ్మీ 1 మంత్ తర్వాత నాన్ వెజ్ వండుతుంది, హ్యాపీగా కుమ్మేయచ్చు అని. దానికి పాపం తెచ్చే వరకు తెలీదు ఫిష్ అని. బిర్యానీ చేస్తానని కూడా ఎక్స్పెక్ట్ చేసింది. కొంచెం డిసప్పాయింట్ అయింది. బట్ ఫిష్ ఫ్రై అయితే ఓకే, ఇష్టంగానే తింటుంది. ఫిష్ పీసెస్ని బాగా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను 1 అవర్ పాటు. నేను మిక్స్ చేసేలోపు చూసారా ఆనియన్ పేస్ట్ ఎంత బాగా రెడీ అయిపోయిందో. కలర్ చేంజ్ అయిపోయి మొత్తం ఆయిల్ బయటకు వచ్చింది. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఉల్లిపాయ పేస్ట్లోనే ఉప్పు పసుపు కూడా వేసుకుంటే త్వరగా కలర్ వస్తుందన్నమాట. ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యాక మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ వేసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. స్టార్టింగ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే త్వరగా మాడిపోతుంది. ఇక్కడి వరకు మా అమ్మమ్మ స్టైలే ఇదంతా ప్రతీది. ఇక్కడ నుంచి నా స్టైల్ ఏంటంటే మా అమ్మమ్మ ఫిష్ పీసెస్ ఫ్రై చేసి తర్వాత కర్రీలో కలుపుతుంది. కొంచెం పసుపు సాల్ట్ కలిపి డీప్ ఫ్రై చేసుకుంటుంది పీసెస్ని, తర్వాత కర్రీలో కలుపుతుంది. నేనేంటంటే పచ్చి ముక్కల్ని వేసేస్తాను. మా అమ్మమ్మ చేసేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్, నాకు అంత టైం లేక నేను ఇలా చేసేస్తాను. ఆనియన్ పేస్ట్ ఎంత ఫ్రై అయితే అంత మంచిదండి, లేకపోతే ఉల్లిపాయ స్మెల్ వస్తుంది, కర్రీ మొత్తం పచ్చి పచ్చిగా ఉన్నట్టు, అస్సలు టేస్ట్ బాగోదు. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయితేనే కర్రీకి టేస్ట్ ఉంటుంది. ఇంకొక స్టైల్లో కూడా ఫిష్ కర్రీ చేస్తారండి. అంటే స్టవ్ అంటించకుండానే కడాయిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిష్ పీసెస్, చింతపండు పులుసు కూడా ముందే పోసేసి అన్నీ కలిపేసి ఆ తర్వాత స్టవ్ మీద పెడతారు. అది కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది అని నా ఫీలింగ్. ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యి ఇలా చేస్తేనే నాకు ఎందుకో టేస్ట్ నచ్చుతుంది. ఆ టైప్ ఆఫ్ కర్రీ మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పుడైతే మనం ఫిష్ పీసెస్ వేస్తామో అప్పుడు ఇంకా గరిటె పట్టుకొని తిప్పితే ముక్కలైపోతుంది, అందుకని చేత్తోనే మనం తిప్పుకోవాలి. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఎప్పుడు గరిటె పెట్టినా ఫిష్ ముక్కలైపోయేది నాకు. అండ్ ఫిష్ కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర జల్లితే అబ్బా ఆ స్మెల్ ఎంత బాగుంటుందో.
ఆ స్మెల్కే నోరు ఊరిపోతూ ఉంటుంది నాకు. ఫైనలీ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి తెలుసు ఫిష్ కర్రీ వండిన రోజు కన్నా నెక్స్ట్ డే బాగుంటుందని? నాకైతే వండినప్పుడు వేడివేడిగానే బాగుంటుంది. నెక్స్ట్ డేకి చల్లగా అయిపోయినా అసలు ఏం టేస్ట్ ఉంటుందో నాకు అర్థం కాదు. మరి మా హస్బెండ్కి తెలుసు ఆ టేస్ట్ గురించి, నెక్స్ట్ డే బాగుంటుందని చెప్తారు. ఇప్పుడు ఫిష్ ఫ్రై చేసేద్దాం. నేను ఎప్పుడూ ఇలా అట్లు వేసే ప్యాన్ పైన ఫిష్ ఫ్రై చేయలేదు. For the first time try చేశాను. నేను ఎప్పుడూ కడాయిలోనే చేస్తాను. అంటే డీప్ ఫ్రైకి తక్కువగా, నార్మల్ ఫ్రైకి ఎక్కువగా ఆయిల్ పోసి ఫ్రై చేస్తాను. ఫస్ట్ టైం దోశ ప్యాన్ మీద ట్రై చేశాను. ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ చాలా తక్కువ ఆయిల్ తోటి ఈజీగా అయిపోయింది. నాకు ఇదే బెస్ట్ అనిపించింది. సో ఇప్పుడు నేను డిసైడ్ అయ్యాను అనమాట, ఓకే ఫిష్ ఫ్రైకి సపరేట్ ప్యాన్ తీసుకోవాలి, ఇంకా దీని మీద బాగా కుదురుతుంది అని. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. మీరు నా దోశ ప్యాన్ని అబ్జర్వ్ చేస్తారని తెలుసు, ఏంటి అంత బ్లాక్గా ఉంది అని. అది బీసీకాలో నాటిదండి, నాది కూడా కాదు, అందుకే అది ఆ కలర్లో ఉంది. ప్లీజ్ మీరు దాన్ని పట్టించుకోకండి. మన దగ్గర ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి బీసీకాలో నాటివి. సంక్రాంతికి హౌస్ క్లీనింగ్ చేస్తాం కదా, వీలైతే అప్పుడు చూపిస్తాను. అసలు చూస్తూ చూస్తూనే 2025 ఎండింగ్లోకి వచ్చేసాం మనం. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కూడా వచ్చేసాయి. అసలు డేస్ ఎంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయో. ఇలా నేను మీతో మాట్లాడడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది, ఇంకా మీతో మాట్లాడాలి, ఇంకా మీతో ఏవో షేర్ చేసుకోవాలి అని. ఫైనలీ ఇంకా నా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నా ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఒకవైపు బాగా రోస్ట్ అయ్యాక రెండో వైపు కూడా తిప్పుకొని సేమ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నా ఫిష్ కర్రీ అండ్ నా ఫిష్ ఫ్రై బాగా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వెళ్తూ వెళ్తూ లైక్ చేసి కామెంట్ చేసి వెళ్ళడం మాత్రం అస్సలు మర్చిపోకండి.